నైనా కార్మిక సోదరులారా, ఏమనుకున్నారు అసలు మీరు? లైసెన్సులు తీసుకున్న వాళ్ళు ఏమే బాడుగులు తోలుకుంటూ ఉండేవాళ్ళు ఇట్లే ఉండిపోదాం అనుకుంటున్నారా? ఎట్లా ఇది మీరేం అర్థం కాల. ఇది ఒక యూనిటీ, ఇది ఒక గ్రూప్ అనేది మీకు తెలియకుండా పోతా ఉంది. ఏమే ఆటోలు ఎత్తుకునేసి 9కంతా రమ్మంటే ఇప్పటివరకు ఎవరు రాలేదు. మీరు ఏమనుకుంటున్నారు మీరు మనుషులు? అసలు నాకైతే ఏం అర్థం కావట్లేదు. డ్రైవింగ్ లైసెన్స్ చేసుకున్న వాళ్ళు కనపడలేదు, నాలుగైదులో తిరుగుతూ ఉండేవాళ్ళు కనపడలేదు. రేపు మీకు సమస్యలు, రేపు ఏదైనా బండ్లు పట్టుకున్నారు, మీకు ఏదైనా ప్రాబ్లం అన్నప్పుడు ఎవరు వచ్చి మాట్లాడతారు మీకు చెప్పండి? చెప్పండి అన్న, మీరే చెప్పండి, ఆలోచించండి. ఎంతమంది ఉన్నారు గ్రూపులో? 360 మంది దేనికి ఉన్నారు చెప్పండి? కావాలని ఈనేసి మేము ఆడికి పోయినాం ఏడకు పోయినాం కథలు చెప్పేదానికైనా మనకు కొంచెమైనా సెన్స్ ఉండి ఆలోచించాలైనా కొంతైనా. ఏమిరా వాడు ఏమన్నా రోజు మీటింగ్లు పిలుస్తున్నాడా, లేదు ఇంక దేనికన్నా వాడుకుంటున్నారని కొంతైనా తెలియాలైనా మీకు. ఏమే సీఎం మీటింగ్ అయిపోయాయి ఇలా, ఒకడేమో ఆడికేంది పోయేది అంటాడు ఒకడు. మీరు ఏమనుకుంటారో తెలియదు. రేపైతే మాత్రం క్లియర్ అయిపోతుంది నేను, ఇబ్బంది లేదు మీకు ఖచ్చితంగా. ఇప్పుడు కూడా ఏం లేదు, కరెక్ట్గా 11 గంటలకంతా మీకు ఇక్కడ ఆటోలు వచ్చి చేరాల. టౌన్లో తిరిగే బండ్లు ఏదున్నా వచ్చి చేరండి ఈడికి. చెప్తున్నాను నాన్న, అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను.